ఇల్లందకుంట మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. ప్రతి శ్రావణ మాసంలో పూర్ణిమ తిథికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి శుక్రవారంగా భావించి మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఆలయంలో తెల్లవారుజామున 5 గంటల నుంచి అమ్మవారి మూల విరాట్కు ఫల పంచామృత అభిషేకం, శ్రీచక్ర పూజ, విశేష పూజలు, సహస్రనామ కుంకుమార్చన, స్వర్ణరజిత ఆభరణాలతో వర్ణమయ పుష్పాలతో అలంకరణ చేశారు. 10 గంటల నుంచి సుహాసినీలచే సామూహిక కుంకుమార్చనలు, వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. సహస్ర లలిత పారాయణం చేశారు. స్వామివారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల మహిళలతో పాటు వివిధ ప్రాంతాల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భరతఖండే శకాబ్దే మేరోర్ దక్షిణదిగ్భాగే కృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యదేశే భగవద్భాగవతాచార్య సన్నిధౌ శ్రీ సీతారామచంద్రస్వామి సన్నిధౌస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమాన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణమధ్య శ్రీ విశ్వావసనాంవత్సరే దక్షిణాయ వర్ష శ్రావణమాసే శుక్లాపక్షద్య చతుర్దశ్యాయామద్యవాసరే భృగువాసరే వరలక్ష్మీ రామచంద్రస్వామి దేవతా కైంకర్యరూపం మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థేన ఏతేషాం నానాగోత్రోద్భవస్య ఏతేషాం పగిడిపాలగోత్రోద్భవస్య వెంకటనరసింహనామ్నీం దేవేంద్రరెడ్డినామధేయస్య కరుణానామ్నీం దీపక్రెడ్డి నామధేయస్య.